డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం కేంద్రంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక బంద్ స్థానిక జైభీం యూత్ రాయవరం వారిచే విజయవంతంగా జరిగింది. గ్రామంలోని ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్లు, కాలేజీలు, బ్యాంకులు, ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ మద్యం షాపులు, వాణిజ్య వ్యాపార సంస్థలు మూసివేసి బంద్కు సహకరించారు. ఈ కార్యక్రమంలో జైభీం యూత్ నాయకులు పొలిమాటి సుధాకర్, నేతల సురేష్, నేతల రాజు, వెంజమళ్ళ సుధాకర్ బాబు, పాలింగి రాజు, కచ్చా రాజశేఖర్, విజయ్ కుమార్, జిల్లెల నాగేశ్వరరావు, కండి చంద్రశేఖర్, కోలపల్లి అర్జునరావు, చెప్పల సుభాష్, పాలింగి శివ, మద్దాల ముఖేష్, పాలింగి దుర్గా, కోమారపు బాబీ, పాలింగి బాబీ, నేతల లక్ష్మణ్, గోసాల శేష్బాబు, అంబటి ప్రదీప్ కుమార్, పులపకూర నాని, అంబటి నవీన్, పాలింగమణి మరియు జైభీం యూత్ సభ్యులు పాల్గొన్నారు.